యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు, చాలా బాధ్యత పెరిగింది మాకు అనేసి ఇప్పటివరకు అంటున్నారు సార్.
అవును,
అంటే అప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు ఇవ్వడానికి కారణము chandrababu నాయుడు గారిని ఐదేళ్ళు చూశారు కాబట్టి ఆయన మీద ఒక అసంపూర్తి కావచ్చు, వ్యతిరేకత కావచ్చు పూర్తి స్థాయిలో వచ్చింది. అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలో ఉన్నారు. పాద అంతకుముందు ఓదార్పు యాత్ర కావచ్చు, తర్వాత పాదయాత్రతో ప్రజల మనసులు దోచుకుని ప్రజల మధ్యలోనే ఉన్నారు కాబట్టి ఆ ప్రేమతో నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు ప్రజలు మీకు. ఆ నూట యాభై ఒక్క స్థానాలు ఇప్పుడు నిలబెట్టుకోవడానికి, నూట డెబ్బై పక్కన పెడదాం, ఉన్న నూట యాభై ఒక్క స్థానం నిలబెట్టుకోవడానికి ప్రధానంగా మీకు అనుకూలించే అంశాలు అన్ని రంగాల నుంచి ఏమున్నాయంటారు సార్?
ఆ రోజు ప్రజల మధ్య ఉన్నారు, ఇప్పుడు ప్రజల హృదయాల్లో ఉన్నారు నేరుగా ఆయన.
ఎలా ఎలా ఉన్నారు సార్?
మొత్తంగా మీరనే వాటి వల్లే మొత్తం హోలిస్టిక్ అప్రోచ్ వల్ల ప్రతి పేద కుటుంబాన్ని వాళ్ళ జీవితాన్ని టచ్ చేశారు. దేని రకంగా అంటే మౌలికంగా వాళ్ళకు కావాల్సిన అవసరాలన్నీ కూడా ఏదైతే అత్యంత కాస్ట్లీనో విద్య, వైద్యం, తర్వాత మనకు అగ్రికల్చర్ అనేది core sixty seventy seventy percent దాకా దాని మీద డిపెండ్ అయింది. ఈ మూడింటిని ప్రియారిటీ మీద అడ్రస్ చేశారు. ఇంతకుముందు మీ క్వశ్చన్లోనే వచ్చినట్టు హెల్త్ అనేది ఈరోజు ఒకప్పుడు ఫ్యామిలీ డాక్టర్ అంటే ఉన్న వాళ్ళకి ఇంటికి వచ్చి చూడడం అనేది ఒక లగ్జరీ. డిస్పైట్ that మళ్ళీ కావాలంటే నేను అపోలోకు అక్కడికి వెళ్ళాలి. ఈరోజు అపోలోను అపోలో లాంటి ఇక్కడ టెర్షియరీ కేర్ ఉన్న జనరల్ హాస్పిటల్ను స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ను, కింద ఉన్న పిహెచ్సి డాక్టర్ను కూడా లింక్ చేసే సిస్టమ్ డెవలప్ అయింది. ఇప్పుడు ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది, ఇంకా అడ్వాన్స్డ్ దీంట్లోకి పోతుంది. అంటే ఒక డాక్టర్గా మీరు ప్రతి ఇంట్లో కదలలేని వాళ్ళున్నా పోయి చూస్తే అక్కడ ఎంటర్ చేసి ఇదైనాక super specialist is able to see, super speciality ఆ డాక్టర్ ఆయన చెప్పిన అడ్వైజులను ఫాలో అవుతున్నారో లేరో కింద మళ్ళీ చూడడానికి, వీళ్ళు ఫాలో అప్ చేయడానికి వీళ్ళ దగ్గరికి ప్రిస్క్రిప్షన్ వస్తుంది. ఆ కనెక్టివిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. దీంతోపాటు ఆరోగ్య సురక్షని ఇయర్లీ ట్వైస్ క్యాంపులు కండక్ట్ చేసి వీళ్ళను తీసుకొచ్చి కాంప్రహెన్సివ్ హెల్త్ కేర్ అనేది, దాంతోపాటు ఆరోగ్యశ్రీ దాదాపు రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల వరకు ప్రొసీజర్స్, డిఫరెంట్ ప్రొసీజర్స్, వాటిని అంతకుముందు వెయ్యి ఉండేటి వాటిని పెంచడం ద్వారా, అలాగే అమౌంట్ దానికి సంబంధించినంత వరకు విపరీతంగా పెరిగింది. ఇప్పుడు కాస్ట్ కూడా పెరిగిపోయింది. స్పెషలిస్ట్ల వీళ్ళకు పే చేసే అవి పెరిగాయి. వీటిని ధీటుగా తట్టుకోవడానికి కాస్ట్ టోటల్ బర్డన్ గవర్నమెంట్ మీద తగ్గించడానికి నెక్స్ట్ మీరు టెన్ ఇయర్స్ అయ్యేసరికి కొత్త మెడికల్ కాలేజెస్ వచ్చి స్పెషలిస్టులు ఇక్కడే తయారై గవర్నమెంట్ ఆటోమేటిక్గా మెడికల్ కాలేజ్ అంటే it's one general hospital అంటే ప్రతి జిల్లాకు ఒక ఇది వచ్చేసింది మనకు. ఈచ్ ఇప్పుడు పార్లమెంట్ జిల్లా అయినందువల్ల ఓ పార్లమెంట్ పరిధిలో ఒక జనరల్ హాస్పిటల్ వస్తుంది. General hospital is nothing but it's equal to అపోలోనో ఇంకో దానికి సూపర్ స్పెషాలిటీస్. అంటే పిహెచ్సి నుంచి విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి ఇక్కడి వరకు కనెక్షన్ ఇచ్చింది first. It's not just free medicine, it's not just free medicine, comprehensive స్టేట్ ఆఫ్ the art
అంటే ఇక్కడ ఒక చిన్న ఒక్క నిమిషం.
continue
ఈరోజు ఎక్కడ అందుబాటులో ఉన్నా అవి తెచ్చే ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతుంది. రెండవది విద్య. నేను డీటెయిల్ దానికి పోనక్కర్లే, మీరే చూస్తున్నారు, మీ మాటల్లోనే మీరే అన్నారు ఎట్లా ఇది ఉందని. దీంతోపాటు ఇది చదివిన తర్వాత పైకి వెళ్ళాలంటే ఎట్లా, బయట స్టేట్కి వెళ్ళాలంటే ఎట్లా, దానికి అవసరమైన దానికోసం సిబిఎస్ఈని ఈరోజు ఐబీతో ఒప్పందమని ఇవన్నీ ఏవి చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు can get more free time, more he can concentrate, పబ్లిక్లో తిరుగుతూ ఉండొచ్చు, ఇంకోటి చేయొచ్చు. బట్ ఎండ్ వచ్చి ఇది చేసిన తర్వాత ఓ పదేళ్ల తర్వాత ఈ పిల్లాడు చదువుకొని గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఎక్కడికి పోగలడు, ఏం చేయగలడు? మనమే ఫేస్ చేస్తున్నాం. ఈరోజు నేషనల్ దీనికి పోతే మనం కంప్లీట్ చేయాలంటే మదర్ టంగ్ దీనిలో మనం తెలుగులోనే మాట్లాడాలి, ఇబ్బంది పడుతున్నాం. ముందు ఆ షైనెస్ నుంచి బయటపడాలా, గ్లోబల్ సిటిజన్గా గ్రో కావాలా అనే దానికి ఫౌండేషన్ వేసారు. ఇవన్నీ నిజానికి అనవసరం. చాలామంది చెప్తుంటారు ఎందుకు ఇంత మీరు తపన పడుతున్నారు, మీరు ఇచ్చిన ప్రామిసుల్లో కొన్ని అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని ఇప్పుడు చేస్తే సరిపోయేది కదా. కాదు, ఆ ఫౌండేషన్ వేస్తేనే ఏం చేస్తున్నాం అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఇచ్చింది ఫైవ్ ఇయర్సే మరి ఇది తీర్పు ఇచ్చింది, అంతవరకే మనం ఇది చేయాలని చెప్పి చేశారు. వీటన్నిటి ఫాలో అప్ అనేది ఇప్పుడు జరుగుతుంది.
సార్ సరే, హెల్త్లో మీరు తీసుకొచ్చిన రిఫార్మ్స్ అద్భుతం సార్, నో డౌట్ ఆ విషయం.
సార్ మీరు అన్నారు ప్రజల గుండెల్లో ఉన్నారన్నారు సార్ సంక్షేమ పథకాల ద్వారా. ఒక్క విషయం చెప్పండి సార్, సంక్షేమ పథకాల ద్వారా సార్ ఇక్కడ షార్ప్ కడతాను సార్. ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మాస మానస పుత్రికలు ఉన్నాయో, ఆర్బీకేలు కావచ్చు, సచివాలయ భవనాలు కావచ్చు, విలేజ్ క్లినిక్లు కావచ్చు, ఇవన్నీ నిర్మించింది. భవనాలన్నీ నిర్మించడం వల్ల అక్కడ ప్రాపర్టీస్ కూడా రేట్లు పెరిగాయి సార్. మంచి ఒక ప్రాపర్టీని మీరు క్రియేట్ చేసినట్టు అయింది సార్.
ఇక్కడ ఒక మెయిన్ రీజన్, మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు పెట్టేది, తిట్టేది, కొట్టేది మూడు లెక్కలోకి వస్తాయి. ఇప్పుడు మీరు పెట్టినే చెప్పుకుంటున్నారు. పాయింట్ ఏంటంటే మిడిల్ క్లాస్ మీద ఈ బర్డెన్ పెరుగుతున్నటువంటిప్పుడు మిడిల్ క్లాస్ కంటూ మీ నుంచి అసలు ఏముంది?
మంచి క్వశ్చన్ మీరు చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ పొలిటీషియన్ లాగానే ఉంటే సమస్యే లేదు. ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటా ఎలక్షన్ టైంకు అప్పటికప్పుడు ఆలోచించి ఎవరితో ఒకరితో ఎట్లా కలిసి రావాలనుకుంటే అది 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 అంత కష్టం కాదు, అది కష్టం కాదు.
ఒక్క రహస్యం చెప్పండి సూటిగా.
ఆయన రిఫ ఆయన రిఫార్మర్ లాగా వ్యవహరించడం వల్ల ఈరోజు మీరనేవి వస్తున్నాయి కొన్ని. అంటే ఎక్కడ బియాండ్ లిమిట్ పోకూడదు, ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఆచితూచి అడుగు చేస్తూ లాంగ్ టర్మ్ వేయాలి, షార్ట్ టర్మ్ ఇమీడియట్ రిజల్ట్ చూపించాలి అని రెండు టూ ఇది అంబిషియస్, టూ అంబిషియస్ ఈయన పెట్టుకున్నది. స్ప్రెడ్ చాలా పెద్దది. But at the same time మీకు పునాదులు ఎట్లా వేస్తున్నారో చెప్తున్నాను. ఈ డిసెంబర్ నుంచి మీకు సెకీ నుంచి టూ రూపీ ఫార్టీ నైన్ పైస్కి పవర్ వస్తుంది, ఏది ఫార్మ్ సెక్టర్కి సంబంధించి. ఇది ఇది దీని ఇంపాక్ట్ కనీసం మూడు మూడు నాలుగు రూపాయలు సేవ్ అవుతుంది పర్ యూనిట్ కాస్ట్. ఇన్నాళ్ళు ఫార్మర్స్కి ఇస్తున్నాం, ఫ్రీ పవర్ ఇస్తున్నాం సార్. రాజశేఖర రెడ్డి గారి కంటే అప్పుడే మొదలు పెట్టారు. తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు ఇంత బరువు ఎంతకాలం ఏ స్టేట్ అయినా భరించగలదని ఎవరు ఆలోచించలే. ఈయన దీనికి విరుగుడు ఏదన్నా ఉందని చెప్పి సోలార్ దీనికి వెళ్ళి సోలార్ దాని నుంచి టైఅప్ చేసి ఫార్మర్స్కు చేసి పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, ఫార్మర్కి ఇచ్చే వాటెవర్ పవర్ కాస్ట్ ఎప్పుడైతే తగ్గుతుందో దానికి క్రాస్ సబ్సిడీ ఇవ్వాల్సింది తగ్గుతుంది. దీని ఎఫెక్ట్ రాను వచ్చే సంవత్సరానికి మీకు తేడా కనపడుతుంది. అంటే నే పాయింట్ ఏంటంటే మీరు ఇది చూసినా, హాస్పిటల్స్ చూసినా, ఏదైతే స్టేట్ మీద సంక్షేమ పథకాల వల్ల పూరర్ సెక్షన్స్ అన్నీ మింగేస్తున్నారు డబ్బులన్నీ అని ఉన్న అపవాదు కానీ అపోహ కానీ ఎనీ గవర్నమెంట్ మీద ఉన్నదాన్ని తీసేసి వాళ్ళకి కావాల్సిన మనం ఈ సబ్సిడీ ఇస్తున్నారు అది తగ్గించే ప్రయత్నం లాంగ్ టర్మ్ వ్యూతో ఈయన చేస్తూ వస్తున్నారు. చేయకపోతే ఈ అవసరం రాదు.
Sir
ఎడ్యుకేషన్, IT ఇప్పుడు అన్ని ఒకేసారి మాట్లాడుకోవడం వల్ల కొన్ని ప్రశ్నలు వచ్చి మధ్యలో ఇంటరప్షన్ చేయడానికి అవకాశం దొరకలేదు. ఇప్పుడు హెల్త్ గురించి కొన్ని రకాల ప్రశ్నలు సార్ అద్భుతంగా చేశారు సార్, చిన్న కాంప్లిమెంట్ కూడా ఇస్తున్నాను సార్, thanks అని చెప్పండి సార్, చాలా బాగుంది సార్. అయితే విలేజ్ level sir
అది మాత్రం hundred percent sir, especially family
health
sir
doctor,
విషయం, విద్యా వైద్యం
మీ sir
that is a brilliant.
Thank you.
విషయంలో బేస్ సార్. విద్యా వైద్యంలో ఎవరు వేలు చూపడానికి లేదు.
మీ రాజకీయ ప్రత్యర్థి మీ రాజకీయ ప్రత్యర్థి కూడా సార్ సార్ ఇంకా సార్ నా ప్రశ్న పూర్తి కాదు సార్.
మరి అవి లేనిది ఏముంటుంది సొసైటీకి?
మీ రాజకీయ ప్రత్యర్థి chandrababu నాయుడు పక్కన కూర్చోబెట్టినా కూడా హెల్త్ విషయంలో ఏం చేయలేదు అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే, పేదవాళ్ళకి ఏం చేయలేదు అంటే ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్లో ఏం చేశారు చంద్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. కానీ ఇక్కడ వచ్చి ప్రశ్న అంటే హెల్త్కి సంబంధించింది. ఇప్పుడు మీరు విలేజ్ లెవెల్ క్లినిక్స్ పెడుతున్నారు, చాలా బ్యూటిఫుల్. ఇప్పుడు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చి మొహల్లా క్లినిక్స్ పెట్టారు, భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది అక్కడ ఢిల్లీలో. అదేవిధంగా మీరు విలేజ్ క్లినిక్స్ పెడుతున్నారు, చాలా బాగుంది. ఈ ప్రశ్న ఖచ్చితంగా జవాబు చెప్పాలి సార్. కేంద్రం మీ మీద డైరెక్ట్గా ఇక్కడ వార్ చేస్తూ ఉంది. అంటే పీయూష్ గోయల్ లాంటి వాళ్ళు రైల్వే మినిస్టర్స్ కూడా చెప్తున్నారు, మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి సారీ మేము ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్ట్స్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, కేవలం ల్యాండ్ అలాకేషన్స్ జరగకపోవడం వల్ల చాలా ప్రాజెక్ట్స్ టేక్ ఆఫ్ చేయకుండా ఆగిపోయిందని చెప్పి ఇన్ సార్ ఇన్ రైటింగ్ లెటర్లో పీయూష్ గోయల్ రాసింది కూడా ఆ ఫైల్ కూడా నాకు అదే
నువ్వు ఫైల్ అదే పట్టుకుని తిరుగుతా.
డైరెక్ట్గా అన్నారు sir, railway zone
అదే అదే ఉంది సార్. నా సార్ నా ప్రశ్న ఏంటంటే sir, rail Visakhapatnam railway zone
వాళ్ళ
railway zone
అనేది దీనివల్ల ఏమి ఒరుగుతుందో నాకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు రెండు వేల పద్నాలుగులో ఇదే ఇవే సార్ సెంటిమెంట్ మారింది. ఒకటి రైల్వే జోన్ ఒకటి, రెండోది స్పెషల్ స్టాటస్ ఒకటి. దానివల్ల ఏం జరుగుతుందో పక్కన పెడతాం, కానీ జనాలకు ఏంటంటే ఓ రైల్వే జోన్ రాలేదే, స్పెషల్ స్టాటస్ రాలేదని చెప్పి. ఆ రైల్వే జోన్ సంబంధించి ఇస్తానికి ముందుకు వచ్చినా కూడా యాభై ఎకరాలు మాకు ల్యాండ్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలా మీనమేషాలు లెక్క వేశారు
తప్పు కదా వాళ్ళ
రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ
అనేది వాళ్ళు లెటర్ రాశారు.
వాళ్ళ
ప్రాబ్లం ప్రాబ్లం ఎక్కడ ఉంది సార్?
చేసి ఇవ్వలేదు అంటున్నారు సార్.
ప్రాబ్లం ఎక్కడుంది?
కాదు, తప్పు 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 కదా వాళ్ళనేది తప్పు కదా.
తప్ప
యాభై ఎకరాలు సార్
వాళ్ళనేది తప్పు
మాకు తెలియదు సార్, మీరు చెప్పాలి సార్.
ఇచ్చారా?
తప్పు అనేది మేము ఆ తర్వాత మీకు డినైల్ ఇచ్చాము, ల్యాండ్ అలొకేట్ చేసి చాలా రోజులైంది. వాళ్ళు ఇచ్చింది tdp గవర్నమెంట్లో ఇచ్చింది లిటిగేషన్ ఏదంటే మార్చి వేరే ఇచ్చారు, జనవరిలోనే హ్యాండ్ ఓవర్ చేశారు, అదే అయిపోయింది. ఫస్ట్ నేను దానికంటే ఇంకోటి చెప్తా.
హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్. సార్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, అలోకేషన్ ఓన్లీ డాక్యుమెంట్ ఉంది సార్.
అవును, అలొకేషన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు, ఇది హ్యాండ్ ఓవర్ చేసింది పంపించనా నీకు?
ఇప్పుడు వాళ్ళు ఈ లెటర్ ఎందుకు రాశారు సార్ చెప్పి
మరి అలాంటి ఆరోపణ ఎందుకు చేశారు సార్?
ఒకటి, అరే ఆయన చేసేదే ఫస్ట్ బండ వేస్తే ఫస్ట్ బండ వేస్తే అక్కడ ఎట్లా చేశారనే వాళ్ళు అక్కడ పైనుంచి అది వాళ్ళని అడగండి.
మీరు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కేంద్ర మంత్రి
మీరు బీజేపీ స్టేట్ లీడర్స్ ఉంటారు కదా, అడగండి. వాళ్ళు ఏజెంట్లు ఉన్నారు కదా, chandrababu ఏజెంట్లు, వాళ్ళు తయారు చేయించి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చెప్తారు.
సార్?
Answer ఇవ్వలేను ఎందుకంటే అది
Okay sir, sir
YC
తెలియదు కాబట్టి.
sir elections related sir elections related questions అడుగుతాను సార్.
but బ్రాడ్గా నేను చెప్పగలది ఏంటంటే
ఎలక్షన్ రిలేటెడ్ క్వశ్చన్స్. ఇప్పుడు ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరిని ఇన్ఛార్జ్ చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎక్కడి నుంచి కదిలించాలి, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఈ డెసిషన్స్ మీరున్నారా సార్? మీరు తీసుకుంటున్నారా?
చాలా మంది ఉన్నారు,
అంటే
క్యాండిడేట్ల ఎంపికలో వ్యక్తుల ప్రయోజనాలే ఎక్కువ ఉన్నాయి, పార్టీ ప్రయోజనాల కన్నా వ్యక్తుల ప్రయోజనాల కోసం ఎక్కువగా ఎంపికలు జరుగుతున్నాయి అంటున్నారు సార్.
ఉంటాను. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారును రీజనల్ పార్టీ, ఇది రీజనల్ పార్టీ హెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఆయన విధానాలే పార్టీ విధానాలు అవుతాయి. దీంట్లో ఎవరు కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఎగ్జిక్యూషన్లో ఎక్కడైనా లోపాలుంటే మా మా పొరపాట్లు ఉంటాయి, ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చి అట్లా అని ఆయన ఏది యూనిలేటరల్ డెసిషన్ తీసుకోవట్లేదు, అట్లా అందరితో డిస్కస్ చేస్తున్నారు. చేసే వాటిలో నేను ఉంటాను, మిగిలిన సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉంటారు, ఆ రీజనల్ కోఆర్డినేటర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. ఇక్కడ నేను అవైలబుల్ ఉంటాను కాబట్టి, నేను ఉంటాను కాబట్టి మాతో ఎక్కువ మాట్లాడతాను.
అదే సార్, మిగతా పార్టీలతో పోల్చుకుంటే ఇతర పార్టీలతో పోల్చుకుంటే సామాజిక
కానీ డెసిషన్ టేకింగ్లో అందరూ వస్తారు, వచ్చేసి లేకుండా అయితే ఏది కావట్లేదు. కాకుండా ఎట్లా జరుగుతుందమ్మా, మాకు ఈరోజు
కానీ కానీ సార్, ఈ
సార్
సభ సభలు జరిగినా
ట్రాన్స్ఫర్ చెయ్యాలి అన్న ఐడియా
సార్ సార్
కాదు ఏదమ్మా,
ఎవరిది సార్? ట్రాన్స్ఫర్స్ చెయ్యాలి అన్న ఐడియా ఎవరిది
ఈరోజు గంటా శ్రీనివాసరావు ఆయన ఆయన చీపురుపల్లి పిలమంటున్నా అంట చంద్రబాబు నాయుడు. ఆ లాస్ట్ టైం అక్కడ నుంచి ఇంకో దగ్గర
sir? One or two random ఉన్నాయి సార్,
సార్ అది వాళ్ళ పార్టీ
కాదు
మీరు
వదిలిపెట్టాను సార్, మీ
కాదు,
మొత్తం చాలా మందిని
పార్టీలో
నేనేం చేస్తాను
చేస్తున్నారు కదా
ముఖ్య భూమికి ఎవరు సార్?
ఇక్కడ అంతే
ఇక్కడ చెల్లని రూపాయిని అక్కడ చెల్లిస్తాము అని తీసుకున్న నిర్ణయం ఎవరిది అంటారు సార్?
కాదు. ఇప్పుడు ఇక్కడ చెల్లని అక్కడ చెల్లిస్తామని ఎట్లా చేశారని క్వశ్చన్ చేసింది ఎవరి దగ్గర నుంచి ఫస్ట్ వచ్చింది, మీరు ఎవరి దగ్గర నుంచి విని విని అడుగుతున్నారనేది మీకు తెలుసు, నాకు తెలుసు.
సార్
ఇక్కడ పనికిరాని చెత్త అక్కడ ఎట్లా పనికి వస్తుంది అని చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఇంకోరు అన్నప్పుడు
యా
సార్
వాళ్ళకు వేసింది దాల్సింది క్వశ్చన్. లాస్ట్ టైం మీరు అక్కడ నుంచి ఆమెను పాయకరావుపేట నుంచి అక్కడికి తెచ్చినప్పుడు, లేక అక్కడ
అనిత
జవహర్ జవహర్ గారు,
నుంచి జవహర్ అనే ఆయన ఇక్కడికి తెచ్చినప్పుడు, లేదా ఇప్పుడు మార్పులు జరిగినా ఇప్పుడు చీపురుపల్లి
ఈవెన్ చంద్రబాబు నాయుడు
సార్
పంపాలి ఆనకపోతే,
సార్, నా క్వశ్చన్
సార్ సార్
సార్.
ఇవి పొలిటికల్ పార్టీస్లో
వాళ్ళ పార్టీ విధానాలు పక్కన పెడతాం సార్, మన పార్టీ విధానాలు చూద్దాం. ఇక్కడ
మాకు విధానం అల్టిమేట్లీ ఎలక్షన్స్లో ఎలక్షన్ టీం ఎట్లుంది, ఫైనలీ ఎంటైర్ టీం పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది లీడరు మిగిలిన లీడర్లతో చర్చించి పార్టీ తీసుకుంటుంది. అది ఆ పార్టీ ప్రెరాగేటివ్.
ఒకటే జాబితాలో వాళ్ళు తొంభై తొమ్మిది సార్, తొంభై నాలుగు tdp, janasena ఐదు సార్.
ఏ నాకు అర్థం కావట్లే, మేము అనౌన్స్ చేసే టైం వాళ్ళు మొదలే పెట్టలా.
సార్ ఇప్పుడు పెద్ద మొత్తంలో వాళ్ళు sir
ఏం what does it prove, what does it prove? March fifteenth మేము టూ థౌజండ్ నైన్టీన్ ఒకేసారి మొత్తం అనౌన్స్ చేసాం.
సార్
ఎలక్షన్లు ఎప్పుడు పది నెల కూడా లేవు. మరి ఆ రోజు ఎందుకు ఒకేసారి అనౌన్స్ చేశారంటే మా కాన్ఫిడెన్స్తో మేము చేసాం. ఈ రోజు మేము చేసినప్పుడు వాళ్ళు చేయలే, వాళ్ళు ఎందుకు చేయలే?
మనం సిద్ధంగా ఉన్నది ఎవరు అనేదే సార్ ఇక్కడ.
ఎవరు అంటే సీట్ సీట్లు లెక్క పెట్టుకుంటారా? మాది వన్ సెవెంటీ ఫైవ్ మేము సిద్ధం, మేము ఏదైతే మార్చలేదో వాళ్ళు ఉన్నట్టు,
సార్
వైందర్ అడగండి.
ఎవరైతే మార్చట్లేదో వాళ్ళు ఉన్నట్టు, మార్చిన చోట మారుతుంటారు.
యా యా నా క్వశ్చన్ నా క్వశ్చన్ నా క్వశ్చన్ అదే సార్, ఇప్పుడు ఇచ్చిన కొత్త ఇన్ఛార్జ్లు అంతా క్యాండిడేట్స్ ఏనా?
ఎవరు అందరు క్యాండిడేట్సే.
ఇప్పుడు మీరు ప్రకటించిన కొత్త ఇన్ఛార్జ్లు అంతా మళ్ళీ ఇంకా కొత్త లిస్ట్ ఏం లేదు, మారిన వాళ్ళు క్యాండిడేట్స్.
మార్పులు చేర్పులు ఉంటాయని చెప్తున్నారు కదా.
మా ఇప్పుడు మారిన వాళ్ళు ఎవరున్నారో వీళ్ళు క్యాండిడేట్స్ అవుతారు, పేర్లు సిట్టింగ్లు ఎవరున్నారో వాళ్ళు ఉంటారు.
సిట్టింగ్లో ఎవరున్నారు?
వీళ్ళలో ఏమైనా చేంజెస్ ఉంటే మావి మెల్లగా వస్తాయి.
కొత్త లిస్ట్
కానీ ఫైనల్ దీనికైతే ఓ లిస్ట్ అయితే ఫైనల్గా అనౌన్స్ చేస్తాం.
Final list announce
final list టోటల్గా వన్ సెవెంటీ ఫైవ్ అనౌన్స్ చేస్తాం.
ఎప్పుడు సార్?
ఎందుకంటే అన్ని చేంజెస్ ఉండవు కాబట్టి, ఉండని ఉండని కూడా అనౌన్స్ చేయాలి కాబట్టి ఫైనల్గా ఓ లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
సజ్జల రామ్.
వైందర్ అడగండి.
కమింగ్ డేస్లో చూడండి.